Buchireddypalem Minagalla గ్రామంలో వైసీపీ గూండాల దాడిలో గాయపడి నెల్లూరు నారాయణ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పట్టా శ్రీకాంత్ అనే కార్యకర్తను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పరామర్శించారు. బుధవారం నారాయణ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధిత వ్యక్తిని పరామర్శించి అండగా ఉంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. బాధిత కుటుంబాన్ని ఆదుకుంటామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే చెప్పారు. సంఘటన జరిగిన తీరును బాధిత కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి దాడిని ఉపేక్షించేది లేదని, దాడికి పాల్పడ్డ వారిని వెంటనే అరెస్టు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆమె పోలీసులకు ఆదేశించారు. దోషులను ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బుచ్చిరెడ్డిపాలెం మండల టీడీపీ అధ్యక్షుడు Bezawada Jagadish, Buchi municipal vice chairman Eratapalli Sivakumar Reddy, TDP senior నాయకులు బత్తల హరికృష్ణతో పాటు మినగల్లు స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.